Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం ఏం కర్రీ చేసుకుంటున్నామంటే టమాటా పచ్చి బఠానీలతో కర్రీ అండి. ఎలా తయారు చేసుకున్నాం చూద్దాం. ఇగో పచ్చి బఠానీలు శుభ్రం కడిగి పెట్టుకున్నాం ఒలుచుకొని. తర్వాత టమాటాలు కట్ చేసుకున్నాం ఒక ఐదు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు. మిగతాయి తర్వాత చూపించేస్తాను తెరమాత వేసుకునేటప్పుడు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము, ఒక గిన్నె పెట్టుకున్నాము, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. మీకు కావాలంటే తెరమాత గింజలు వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మేము ఒక అర టీ స్పూన్ తెరమాత గింజలు వేస్తున్నాము. రెండు ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నామండి బాగా. ఈ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేసుకోవాలి. కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుండిద్దండి. ఎందుకంటే పచ్చి బఠానీలు వేస్తున్నాం కదా, టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు చూడండి లైట్గా వేగినాయి కాబట్టి టమాటా వేసుకున్నాము. దాంతోపాటు కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము. ఒకసారి కలుపుకున్నామండి. చూడండి ఇప్పుడు చూడండి గ్రీన్ బఠానీలు వేసుకున్నాము. ఒక స్పూన్ సాల్ట్, చాలకపోతే తర్వాత వేసేసుకుందాం. నేను మోయినంగా వేసేస్తున్నానండి. ఒక అర టీ స్పూన్ పసుపు. అసలు మసాలా లేకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలకి కూడా గ్యాస్ ట్రబుల్ అవి ఏమి రావు ఎక్కువ మసాలాలు వేసుకుంటే. ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. మరీ ఎక్కువ వేసుకోకండి, బఠానీలు పిల్లలు కొద్దిగా ఇష్టంగా తినరు కాబట్టి లైట్గా వేసుకుంటే మనకి సరిపోద్ది. ఇప్పుడు చూడండి బాగా కలుపుకున్నాం కదా, ప్లేట్ పెట్టి మగ్గనిచ్చేసుకున్నాం. మూత తీసి ఒకసారి కలుపుకున్నాము. చూడండి మనకి ఈ టమాటాల వాటరే సరిపోతాయి అండి. బాగా మగ్గనిచ్చుకోవాలి. దీంట్లో పన్నీర్ వేసుకున్నా కూడా చాలా బాగుండిద్ది.
ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఉడికిచ్చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి. కర్రీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇప్పుడు టేస్ట్ సరిపడినంత కారం కూడా వేసుకుందామండి. కారం వేసుకున్నాక కూడా ఒకసారి కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఉడికించేసుకుందాము. ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. చూడండి, కూర కూడా బాగా గ్రేవీ టైప్లో బాగా దగ్గరికి వచ్చింది. ఒకసారి మూత తీసి కలుపుకుందామండి బాగా. ఇప్పుడు మొత్తం ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకుందాము. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుందాము, ఎందుకంటే బఠానీలు ఉడకాలి కదా. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. అలా ఉంటే టెంప్టింగ్గా అసలు తినాలనిపించిద్ది అంత అన్నమైన. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందామండి బాగా. చూడండి, మనకి ఆయిల్ కూడా పైన బాగా తేలింది. ఆయిల్ బాగా తేలిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇదిగో చూడండి, సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం కదా. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బఠానీలు టమాటాల కర్రీ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.